Welcome to my channel, Bala Neethi World.
ఒక ఊరిలో వీరయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. ఆయనది చాలా పేద కుటుంబం. రోజూ పనికి వెళితేగాని గడవని జీవితం. అతని భార్య మాధవి. మాధవి ఎన్ని అవసరాలున్నా వీరయ్య తెచ్చే డబ్బుతో సర్దుకునేది. వారికి ఒక పాప ఉంది. తన పేరు రాధ. ఒకరోజు మాధవి తన పాప రాధ బజారుకు వెళుతుండగా రాధ,
అమ్మా అమ్మా, అక్కడ చూడు బట్టల దుకాణం. నాకు కొత్త బట్టలు కొనివ్వమ్మా. మీరు నాకు ఎప్పుడూ కొత్త బట్టలు కొనివ్వలేదు. ఎప్పుడు అడిగినా తర్వాత కొనిస్తామంటారు. కనీసం ఇప్పుడైనా కొనివ్వమ్మా.
లేదు రాధా, ఇప్పుడు కాదమ్మా, ఇంకెప్పుడైనా కొనిపెడతాను తల్లి. నాన్న, నువ్వు, నేను అందరం వచ్చి ఒకరోజు ఖచ్చితంగా కొనుక్కుందాం, సరేనా?
అని రాధ ఏమొడిగినా మాధవి తరువాత తీసిస్తానని సర్ది చెప్పేది. తరువాత ఇంటికి వెళ్ళి మాధవి తన పాప ఏమొడిగినా తీసివ్వలేకపోతున్నానని బాధపడేది. ఒకరోజు మాధవి తన భర్త దగ్గరకు వెళ్ళి,
ఏవండి, మీకు ఎన్నో రోజుల నుండి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. కాని మన పరిస్థితుల వల్ల చెప్పలేకపోతున్నాను.
మన కష్టాలు ఎప్పుడూ ఉండేవే కదా మాధవి. అలా అని నాకు చెప్పకుండా ఉంటే ఎలా? ఏంటది చెప్పు.
వర్షాకాలం వస్తోంది. మన ఇల్లు ఎక్కడ చూసినా కారుతోంది. పోయిన్సారి వర్షాలకి మన ఇల్లు చాలా పాడైపోయింది. ఈసారైనా బాగు చేయించకపోతే ఇక మనం మన ఇంట్లో ఉండలేము.
అవును, ఈసారి ఎలాగైనా బాగు చేయించాలి మాధవి. నేను మా యజమాని దగ్గరకు వెళ్ళి కొంత డబ్బు అప్పుగా అడుగుతాను.
అని చెప్పి వీరయ్య వాళ్ళ యజమాని దగ్గరకు బయలుదేరుతాడు. వీరయ్య వాళ్ళ యజమాని దగ్గరకు వెళ్ళి,
అయ్యా, నాకు కొంత డబ్బు అప్పుగా కావాలి. వర్షాకాలం వస్తోంది. మా ఇల్లు బాగు చేసుకోకపోతే మేము ఆ ఇంట్లో ఉండలేము. మీరు కొంత డబ్బు అప్పుగా ఇప్పిస్తే.
అప్పు కావాలా? నువ్వు నా దగ్గర చాలా డబ్బు అప్పుగా తీసుకున్నావు. ఇచ్చిన దానికే గతిలేదు. నేను నీకు జీతం ఇవ్వను. నువ్వు రోజూ పనికి రావాలి. నీకిచ్చే జీతం నేను అసలు కింద జమ చేసుకుంటాను.
అయ్యా, అలా చెయ్యకండి. నేను రోజూ డబ్బులు ఇంటికి తీసుకెళ్తే కాని మాకు తిండి ఉండదు. దయచేసి కొంచెం గడువు ఇవ్వండి.
నేను ఇన్ని రోజులు నీ గురించి ఆలోచించి తప్పు చేశాను.
ఇక నువ్వు ఎన్ని చెప్పినా నేను వినను
అని వీరయ్య వాళ్ళ యజమాని అంటాడు. ఇక చేసేదేమీ లేక వీరయ్య తన మిత్రుడైన రాంబాబు దగ్గరికి వెళ్ళి,
రాంబాబు, నాకు కొంత డబ్బు అప్పుగా కావాలి. నువ్వివ్వగలవా? మా ఇల్లు బాగు చేయించాలి. లేకపోతే మాకు ఆ ఇంట్లో ఉండటానికి చాలా కష్టంగా ఉంటుంది.
అయ్యో వీరయ్యా, ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేనే లేవు. నేను మా పాపని పెద్ద స్కూల్లో చేర్పించాను. ఇంకా నేనే అప్పు చేశాను. ఇప్పుడు నేను నీకు డబ్బులు ఇవ్వలేను
అని రాంబాబు వీరయ్యతో చెప్తాడు. ఇక వీరయ్య తనకు జీతం రాదనే దిగులు ఒక పక్క, ఇంకా ఇల్లు బాగు చేయించడానికి డబ్బులు దొరకలేదన్న బాధతో ఇంటికి చేరుకుంటాడు. అప్పుడు మాధవి,
ఏవండి, మీ యజమానిగారిని డబ్బులు అడిగారా? ఏమన్నారు? ఇస్తా అన్నారా? చెప్పండి.
లేదు మాధవి, ఆయన డబ్బులు ఇవ్వకపోగా ఇంకా ఉన్న అప్పు అంతా తీర్చమన్నాడు. ఇక నుండి నా జీతం డబ్బులు అసలు కింద జమ చేసుకుంటా అన్నారు. తరువాత నేను రాంబాబు దగ్గరకు వెళ్ళి డబ్బులడిగాను. రాంబాబు కూడా లేదన్నాడు. ఇప్పుడు ఏం చెయ్యాలో నాకర్థం కావట్లేదు మాధవి.
అయ్యో ఏంటండి, మన తలరాత ఇలా ఉంది. ఇక మీకు జీతం రాకపోతే మనం ఎలా బ్రతికేది? మీ మిత్రుడు రాంబాబుకి మనం ఎంతో సహాయం చేశాంతదండి. కనీసం ఆయన కూడా మీకు సహాయపడలేదు
అని వాళ్ళిద్దరూ వాళ్ళ పరిస్థితుల వల్ల బాధపడతారు. మరుసటి రోజు మాధవి బాగా ఆలోచించి వీరయ్యతో,
ఏవండి, ఇక నుండి నేను కూడా పనికి వెళ్తానండి. కాదనకుండా ఒప్పుకోండి. లేకుంటే మనకు తినడానికి కూడా ఏమీ ఉండదు.
నువ్వేం పనికి వెళ్తావు మాధవి? అయినా నువ్వు పనికి వెళ్తే మన పాపని ఎవరు చూసుకుంటారు?
నేనన్నీ ఆలోచించే చెప్తున్నానండి. మన అమ్మాయిని కొద్ది రోజులు మీ అన్నయ్యగారి ఇంట్లో పెడదామండి. వాళ్ళు ఒక్క పూట చూసుకుంటే చాలు. తరువాత నేను నా పనులు పూర్తి చేసుకుని వచ్చేస్తాను. మీరు వెళ్ళి మీ అన్నయ్యగారితో మాట్లాడండి.
తరువాత వీరయ్య తన భార్య మాధవి చెప్పినట్టుగానే వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి,
అన్నయ్య, నేను మాధవి ఇద్దరం పనికి వెళ్దామనుకుంటున్నాం. కొద్ది రోజులు పాపని ఒక్కపూట మీ దగ్గర పెట్టుకోండి. తరువాత మాధవి పని నుండి రాగానే ఇంటికి తీసుకుని వెళ్తుంది.
అవునా వీరయ్యా, సరేలే, పాపని మేము చూసుకుంటాం. మీరేమీ ఇబ్బంది పడకుండా పనికి వెళ్ళిరండి
అని వాళ్ళ అన్నయ్య అంటాడు.
తరువాత వీరయ్య ఇంటికింటికి వెళ్ళి జరిగిందంతా మాధవితో చెప్తాడు. మాధవి కూడా ఇక తను పనికి వెళ్ళొచ్చని సంతోషపడుతుంది. కొద్ది రోజులు బాగానే సాగిపోతాయి. తరువాత మాధవి తోటికోడలు తన భర్తతో,
ఏవండి, ఇక ఎన్ని రోజులని మనం ఈ పిల్లని చూసుకుంటాము? మనకు వేరే పనేమీ లేదా? ఈరోజు ఎలాగైనా మాధవి ఇంటికి వచ్చినప్పుడు చెప్పేయండి, ఇక మనం చూసుకోలేమని.
ఏంటే అలా అంటావ్? వాడు ఎన్నో కష్టాలు పడుతున్నాడు. వాడికి మనం తప్ప ఎవరున్నారు చెప్పు.
అవన్నీ కాదండి, మీరు చెప్పారా సరే, లేదంటే నేనే చెప్తాను.
ఈ మాటలన్నీ మాధవి వింటుంది. ఇక మాధవి వాళ్లతో, బావగారు, ఇన్ని రోజులు మా అమ్మాయిని చూసుకున్నందుకు చాలా కృతజ్ఞతలు. ఇక నుండి పాపని నేనే చూసుకుంటాను. మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టుంటే క్షమించండి
అని చెప్పి పాపని మాధవి ఇంటికి తీసుకుని వెళ్ళిపోతుంది. తరువాత వీరయ్య ఇంటికి వస్తాడు. అప్పుడు మాధవి,
ఏవండి, మనమ్మాయిని ఇంక మీ అన్నయ్య వాళ్ళ ఇంటికి పంపకండి. వాళ్లకు ఇబ్బందిగా ఉందంట. అక్క బావగారితో చెప్తుంటే నేను విన్నాను.
మరి ఇప్పుడు ఎలా మాధవి? పాపని ఎవరు చూసుకుంటారు? నువ్వు పనికి వెళ్ళకపోతే మన జీవనం ఎలా గడుస్తుంది?
నేను పాపని నాతోపాటు పనికి తీసుకెళ్తానండి. మా యజమానిగారిని అడుగుతాను. ఆయన ఒప్పుకుంటే అక్కడే పనిచేస్తాను. లేకుంటే వేరే చోట పని చూసుకుంటాను
అని మరుసటి రోజు మాధవి తను పనిచేసే దగ్గరికి పాపని తీసుకుని వెళ్ళి వాళ్ల యజమాని గారితో,
అయ్యగారు, మీరేమీ అనుకోనంటే ఒక మాట. ఈ అమ్మాయి నా కూతురు. తనని చూసుకోవడానికి ఇంట్లో ఎవ్వరూ లేరు. మీరు ఒప్పుకుంటే ఇక నుండి పాపని నాతో పాటు తీసుకొస్తానయ్యా.
అవునమ్మా, సరేలే. పసిపాప ఒంటరిగా ఎలా ఉండగలదు? నాకేమీ అభ్యంతరం లేదులే.
ఒకరోజు వాళ్ల యజమాని ఒక ఇంటి బయట మాధవి వాళ్ళ పాప ఆడుకోవడం చూస్తాడు. వెంటనే ఆ పాప దగ్గరకు వెళ్ళి,
రాధా, ఇదేనా మీ ఇల్లు? మీ అమ్మా నాన్న ఇంట్లో ఉన్నారా? ఏం చేస్తున్నారు?
అవునయ్యగారు, అమ్మా నాన్న ఇంట్లోనే ఉన్నారు. రండి అయ్యగారు. అమ్మా నాన్న, చూడండి ఎవరొచ్చారో.
అయ్యగారు మీరా? రండి రండి, కూర్చోండి. ఏవండి, నేను అయ్యగారి దగ్గరే పనిచేస్తున్నాను. అయ్యగారు మా ఆయన అండి వీరయ్య.
అయ్యా, మీరేంటయ్యా ఇక్కడ?
మీలాంటి పెద్దవారు మా ఇంటికి రావడం చాలా సంతోషమయ్యా.
సరేగాని వీరయ్యా, మీ ఇల్లేంటయ్యా ఇలా పాడైపోయింది? బాగు చేయించుకోవచ్చు కదా. చిన్న పాప ఉంది. ఇలాంటి ఇంట్లో ఉండడం ప్రమాదం వీరయ్యా.
అయ్యా, నేను డబ్బులు ఎవర్ని అడిగినా ఇవ్వలేదు. మా యజమానిగారు ఉన్న అప్పు కిందకి నా జీతాన్ని జమ చేసుకుంటున్నారు. ఇక మాధవి తెచ్చే జీతం డబ్బుతో మా ఇల్లు గడుస్తోంది. ఇక ఇల్లు బాగు చేయించుకునేంత స్థోమత మాకు లేదయ్యా.
ఏంటమ్మా మాధవి, ఇన్ని రోజుల నుండి నువ్వు పనికి వస్తున్నావు. నీకు ఇన్ని సమస్యలున్నాయని ఎప్పుడూ చెప్పలేదు. నువ్వు మా దగ్గర ఎంతో నమ్మకంగా పనిచేస్తున్నావు. నీ కుటుంబం కోసం ఈ మాత్రం చేయలేమా చెప్పమ్మా.
అయ్యా, మీరు ఎంతో మంచివారు. నా బిడ్డను నాతో పనికి తీసుకొస్తున్నా ఏనాడు మీరు వద్దనలేదు. పైగా పాపని ఇంట్లో బిడ్డలా చూసుకుంటున్నారు. ఇంతకంటే ఇంకేం కావాలయ్యా? మీరు ఇచ్చే జీతం డబ్బుతో మా సంసారం సాగుతోంది. మిమ్మల్ని ఇంతకు మించి అడగలేనయ్యా.
తరువాత యజమానిగారు ఇంటికి వెళ్ళి జరిగిందంతా వాళ్ళ భార్యతో చెప్తారు. అప్పుడు ఆయన భార్య,
మనం మాధవికి ఖచ్చితంగా సహాయం చెయ్యాలండి. మాధవి కూతురు రాధ నాకు చాలా ఇష్టం. తన మాటలు, ఆటలు నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తాయి. మీరు వాళ్ళకి ఒక జీవనాధారం కూడా కల్పించండి.
అని చెప్తుంది. అప్పుడు ఆయన వీరయ్యను మాధవిని ఇంటికి పిలిపించి,
వీరయ్య, నీకు నేను కొంత డబ్బు ఇస్తాను. దానితో నువ్వు మీ యజమాని అప్పు తీర్చేసి ఇల్లు బాగు చేయించుకో. ఇంకా ఒక కూరగాయల వ్యాపారం పెట్టుకో.
అయ్యాగారు, నాకు అయిన వాళ్ళు, మిత్రులు చిన్న సహాయం కూడా చెయ్యలేదు. మీరు ఎవరో కూడా మాకు తెలీదు. మీరు తల్లిదండ్రులలాగా ఆదుకుంటున్నారు. మీ రుణం ఎలా తీర్చుకోగలను అయ్యా?
అంత పెద్ద మాటలెందుకులే వీరయ్యా. నీకు నేను డబ్బు ఎందుకు ఇచ్చానంటే నువ్వు మంచివాడివి. ఆపదలో ఉన్నవారికి నీ స్తోమత ఉన్నంతలో నువ్వు సహాయం చేస్తావు. నీకెలాంటి చెడు ఆలోచనలు లేవు. ఎలాంటి చెడు ఆలోచనలు లేవు. ఎప్పుడు నీ భార్య పిల్లల గురించి ఆలోచిస్తావు. నువ్వు ఈ డబ్బుని మంచికే వాడతావని నాకు తెలుసు. అందుకే నీకు ఈ డబ్బు ఇచ్చాను.
తరువాత వీరయ్య తన ఊరిలోనే ఒక కూరగాయల కొట్టు పెట్టుకుని ఒకరిని ఆశించకుండా సంతోషంగా జీవనం సాగిస్తాడు.
అందరికీ నమస్కారం. నేనండి మీ వీరయ్యని. అయ్యగారి మంచితనం నా జీవితాన్ని మార్చేసింది. మీరు కూడా మీకు ఉన్నంతలో ఇబ్బందుల్లో ఉన్నవారికి సహాయం చెయ్యండి. అదే మీకు తిరిగి వస్తుంది. మీకు నా కథ నచ్చిందా? మరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching. Please do like, share, and subscribe.